హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. ముందుగా అర కేజీ బంగాళదుంపలు తీసుకోవాలి. వాటిని నీట్గా చెక్కు తీసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు అన్ని బంగాళదుంపలు చెక్కు తీసిన తర్వాత వాటిని నీళ్ళల్లో వేసుకొని కడుక్కొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపలను ఒక్కొక్కటిగా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని బంగాళదుంపలను ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి 2 గరిటెల నూనె వేసుకోవాలి. ఈ బంగాళదుంప కర్రీకి నూనె ఎక్కువగానే పడుతుందండి. నూనె వేడైన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలను పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కాస్త కరివేపాకు, కొంచెం జీడిపప్పు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో పోపు దినుసులు వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. పోపు దినుసులు ఇలా వేగిన తర్వాత దానిలోనే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను కూడా అందులో వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఆ బంగాళాదుంప ముక్కలలో పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా తిప్పుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇలా బంగాళాదుంప ముక్కలు కాస్త వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒకసారి తిప్పుకొని 1 స్పూన్ వరకు ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బంగాళదుంప ముక్కలు వేయించుకోవాలి. ఇలా బంగాళదుంప ముక్కలు బాగా వేగిన తర్వాత 2 స్పూన్ల వరకు కారాన్ని వేసి ఒకసారి బంగాళదుంప ముక్కలను బాగా కలిపి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు బంగాళదుంప ముక్కలను బాగా వేయించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, జీడిపప్పు కూడా వేసి ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే బంగాళదుంప ఫ్రై రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.